హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? mulugu డిస్టిక్లో జంగాలపల్లి అనే గ్రామం ఉంది. అక్కడ ఈ మధ్యకాలంలో జరిగే కొన్ని వింతైన సంఘటనల గురించి చెబితే మీరు ఆశ్చర్యపోవడం పక్కా. ఒకప్పుడు చుట్టూ పచ్చని పొలాలతో ఆహ్లాదకరంగా ఉండే ఈ గ్రామం ఇప్పుడు ఆ గ్రామం వైపు చూద్దామన్న వెన్నులో వణుకు పుట్టేలా మారింది. ఇక అసలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల నుండి ఈ గ్రామంలో ఒకరి వెనక ఒకరు వెంట వెంటనే చనిపోవడం జరుగుతుంది. అందరూ ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు చనిపోవడం అందరినీ భయానికి గురి చేస్తుంది. ఎవరు ఎప్పుడు చనిపోతారో అని ఎదురు చూడడం జరుగుతుంది. అక్టోబర్ నుండి ఇప్పటి వరకు ఒకే ఊరిలో నలభై నుండి యాభై మంది చనిపోయారంటే నమ్మండి. ఇందులో కొందరు జ్వరం వల్ల చనిపోయారంటే మరికొందరు ఎలా చనిపోయారనేది స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. మంచి ఆరోగ్యంతో నిన్నటి వరకు నవ్వుతూ తిరిగే వాళ్ళు తెల్లవారేసరికి శవంగా కనిపిస్తున్నారు. జ్వరానికి గురైన వారిని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళినా ఒకటి రెండు రోజుల కంటే ఎవరూ బ్రతకడం లేదు. అయితే అసలు ఈ వరుస మరణాలకు కారణమేంటి అని ఆరా తీయగా గ్రామస్తులు ఒక్కొక్కరు ఒకలా చెబుతున్నారు. కొందరు వైరల్ ఫీవర్ రావడం వల్ల లంగ్స్పై, కిడ్నీస్, లివర్లపై ప్రభావం చూపి చనిపోతున్నారని కొందరు చెబితే, ఇంకొందరు ఈ గ్రామంలో దయ్యం తిరుగుతుందని చెబుతున్నారు. దీనికి సిమ్టమ్స్ కూడా లేకపోలేదు. సాయంత్రం ఏడు ఎనిమిది కాగానే వీధి లైట్స్ ఉన్నట్టుండి వాటంతట అవే బంద్ కావడం జరుగుతుంది. రాత్రిళ్ళు ఇంటి ముందు ఎవరు ఏడుస్తున్నట్టు, పెద్దగా నవ్వుతూ తలుపులు బాదుతున్నట్టు అనిపిస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు. ఇంకొందరు ఊరిలో ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించాలని, గ్రామదేవత అయిన బొడ్రాయికి ఘనంగా పూజలు చేయాలని, అలా చెయ్యకపోవడం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇన్ని బాధలతో కొందరు ఆ గ్రామంలో ఉండలేక ఊరోదిలి వెళ్ళిపోతున్నారు. బాధాకరం ఏంటంటే వెళ్ళిపోయే చాలా మందిలో విద్యార్థులు, చదువుకున్న యువకులు ఉండటం చుట్టుపక్కల వారిని బాధకి గురి చేస్తున్నాయి. ఇంత జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యేగా ఎదిగి ఇప్పుడు మంత్రి అయిన సీతక్క గారు గ్రామాన్ని చూడటానికి రావటం లేదు ఎందుకని గ్రామస్తులు బాధపడుతున్నారు. కరెక్టే కదా? సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టండి. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఆ గ్రామంలో హెల్త్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడున్న గ్రామస్తుల బ్లడ్ శాంపిల్స్ను తీసుకొని అసలు ఎందువల్ల చనిపోతున్నారనేది చెబితే బాగుంటుందని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.